సేమియా పాయసం ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసుకుందామండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో గ్లాస్ వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఒక కప్ బెల్లాన్ని మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒక కప్ బెల్లం ఇలా యాడ్ చేసుకుని దాన్ని కరిగేంత వరకు మనం బెల్లం పాకం తయారు చేసుకోవాలి. మనం ముందుగా మంచి బెల్లం తీసుకుంటే పాకాన్ని వడకట్టుకో అవసరం లేదండి. బెల్లం పాకం తయారు చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మనం పాయసంలో కలుపుకోవాలి. చూడ ఈ విధంగా కలుపుకొని దాన్ని కరిగేంత వరకు ఉంచుకోవాలి. వేరే బాణీలో స్టవ్ ఆన్ చేసి 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మనకు కావలసినటువంటి పదార్థాలు జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇవి మూడు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుని వేయించుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి నెక్స్ట్ కిస్మిస్, బాదం పలుకులు కూడా వేయించుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. చాలా సింపుల్గా అండి, ఇది చాలా సింపుల్. బ్యాచిలర్స్ కూడా బాగా చేసుకోవచ్చు, వంటరాళ్ళను కూడా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా ఒక కప్ సేమియాలను కూడా తీసుకుని అదే బాణలో అదే నెయ్యిలో కొంచెం నెయ్యి వేసుకుని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్లో ఉడికిపోతాయండి. చూడండి, 5 మినిట్స్కి ఇలా మూత పెట్టుకుంటే అవి ఉడికిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, అది ఉడికిపోయింది. సేమియా అలాగా దగ్గర అయిపోయిందంటే ఉడికినట్టు. దీంట్లో మనం ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాము. ఈలోపు బెల్లం పాకం తయారైపోయింది. ఇక్కడ చూడండి, ఒక గ్లాస్ పాలను మనం యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పాలు సరిపోతాయండి, ఎందుకంటే మనం ఒక గ్లాస్ కొంచెం బెల్లం పాకం వేస్తాం కాబట్టి ఆ వాటర్ దీంట్లో సరిపోతుంది. బాగా దగ్గరగా చేసుకుని ఈ పాలు బాగా కలిసేంత వరకు, కొంచెం పాలు బాగా మరిగేంత వరకు ఉంచుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఒక్కసారి తిప్పుకొని మళ్ళీ చూసుకోవాలి. చూడండి, బాగా పొంగు వచ్చిన తర్వాత 3 ఇలాచీలను కచ్చపచ్చ దంచుకొని దాంట్లో మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని పాయసం వేడిగా ఉన్నప్పుడే మన బెల్లం పాకం బాగా చల్లారిన తర్వాత మనం పాయసంలో కలుపుకోవాలి. లేదంటే పాలు బెల్లం కలిస్తే ఇరిగిపోతుందండి. అది జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే పాయసం చల్లగా ఉండాలి, లేకపోతే బెల్లం పాకం అయినా చల్లగా ఉండాలి. చూడండి, ఉడికింది లేదో చూడండి, ఈ స్పూన్తో మనం చెక్ చేస్తే అది మనకి బాగా తెలిసిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ వాటర్లో ఉడకబెట్టి మనం పాలు వేసాం కాబట్టి ఉడికిపోతుంది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత పాయసం వేడిగా ఉంది కాబట్టి బెల్లం పాకాన్ని ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి దాన్ని చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఈ రకంగా దాన్ని మనం యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత అంతే, బెల్లం పాయసం రెడీ. మనం ముందుగా బెల్లం ఇందులోనే యాడ్ చేసుకుంటే పాలు ఇరిగిపోతాయి. అది బెల్లం పాకం తయారు చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనం కలుపుకోవాలి. మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ను ఇవన్నీ యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుని తినండి. చాలా బాగుంటుంది. బెల్లం పాయసం రెడీ.